ఆశ వర్కర్లకు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ సవరించాలి. ఆశ వర్కర్లకు అనుకూలంగా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ సవరించాలి. ఆశ వర్కర్లకు టార్గెట్ రద్దు చేయాలి. ఆశ వర్కర్లకు కనీస వేతనం పద్దెనిమిది వేలు పెంచాలి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలి. కనీస వేతనం పద్దెనిమిది వేలు పెంచుతామని హామీ ఇచ్చినటువంటి హామీ నిలబెట్టాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
మాకు హామీలు ఇచ్చారు. మేము ఎన్నో ధర్నాలు చేసినాము. ఇప్పటికీ ఎన్ని ధర్నాలు చేసినా ప్రభుత్వం మాత్రం మాకు స్పందించడం లేదు. మాకు కనీస వేతనము పద్దెనిమిది వేలు అడిగినాము. మేము పెరిగిన ధరలను బట్టి మా జీతాలు చూస్తే, జీతాలు చూడండి, మరి ధరలు చూడండి, జీతాలు మరి పెంచడానికి మాత్రం ఆశా వర్కర్లకు పేరు ఎత్తే పరిస్థితి లేదు. ఏ పని ముందు గవర్నమెంట్ స్కీమ్లో ఏ పని వచ్చినా కానీ విలేజ్లో కానీ ఎక్కడ చూస్తే వర్క్ మాత్రం ముందు మాకు ఆశా వర్కర్లకే ఒత్తిడి చేస్తున్నారు. జీతాలు మాత్రం ఆశా వర్కర్లు వచ్చేసరికి జీతాలు మాత్రం ఆశా వర్కర్లకు పెంచాలా అన్న అసలు మాటనే లేదు. ఎక్కడ బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి, అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, మరి అందులో ఆశా వర్కర్ల మాట ఎత్తలేదు. మరి మా గతంలో ఇచ్చిన హామీలు కూడా మాకు ఇచ్చిన హామీలను బట్టి మేము ధర్నాలు చేస్తున్నాం, ఇన్ని చేస్తున్నాం చేస్తామని మాకు హామీలు ఇచ్చారు కాబట్టి మేము అడుగుతున్నాము, మాకు జీతాలు పెంచాలి. పెంచ స్కూటం టెస్టులు స్కూటంను కూడా మాకు మా చేతనే మోపిస్తున్నారు, అవి కూడా రద్దు చేయాలి. ఏఎన్సీ టార్గెట్లు కూడా చాలా మాకు ఇబ్బంది పెడుతున్నారు, ఏఎన్సీ టార్గెట్లు కూడా మాకు రద్దు చేయాలి. ఇవన్నీ మేము ప్రభుత్వం కోరేది ఏంటంటే మాకు ఫస్ట్ జీతాలు పెంచాలి, మాకు ఇవన్నీ రద్దు చేయాలి, మాకు ఇవన్నీ రద్దు చేసి మాకు పనిని బట్టి పారితోషికం కాకుండా ఫిక్స్డ్ వేతనం పెంచాలి, ఈఎస్పీఎఫ్లు కూడా మాకు ఇవ్వాలి.
పెట్టిన క్రమంలో ఆశా వర్కర్లకు కనీసం బడ్జెట్ వాళ్ళకు అనుకూలంగా పెట్టలేకపోయింది. ఈరోజు ఈ బడ్జెట్ సమావేశాలు ఇంకా కొనసాగుతూ ఉన్నాయి కాబట్టి పార్లమెంట్ సమావేశాల సందర్భంగా మళ్ళీ ఆశా వర్కర్ల కోసం ఈరోజు ప్రత్యేక బడ్జెట్ సవరి సవరణ చేయాలని చెప్పేసి ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో నిరసన చేయడం జరుగుతూ ఉంది.
టెండర్లు ఇప్పుడు పోతున్నారు,
వాళ్ళు వాళ్ళకు కొన్ని టార్గెట్ కూడా ఇస్తూ ఉన్నారు. ఈ టార్గెట్ను రద్దు చేయాలని చెప్పేసి కూడా మేము సిఐటియుగా గతం నుండి కూడా పోరాటం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు స్ఫూటం బాక్స్ తీసుకురావాలని చెప్పేసి కూడా ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నారు. గతంలో మేము జీవో అయినా కమిషనర్ మేడం సార్ వాళ్ళు కూడా జీవో ఇచ్చారు. ఆ పేషెంట్ తీసుకొచ్చి స్ఫూటం సంబంధించినటువంటి ఆ రకంగా తీసుకోవాలని చెప్పేసి జీవో ఇచ్చినప్పటికీ కూడా వీళ్ళు ఇంటి వద్దకు వెళ్ళి ఆ స్ఫూటం డబ్బాలు తీసుకురావాలని చెప్పేసి ఆంక్షలు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ ఈ ప్రభుత్వాలు ఈ జీవోను ఇక్కడ ఉన్నటువంటి అధికారులు స్పష్టంగా చదివి ఈరోజు స్ఫూటం బాక్సులు బదులు ఈరోజు పేషెంట్ తీసుకురావాలని చెప్పేసి ఆ జీవోలో ఉంది. ఆ రకంగా ఈరోజు ఆశా వర్కర్లు కొన్ని ప్లేసులలో అట్లా టార్గెట్ చేస్తూ ఉన్నారు. దీన్ని టార్గెట్ అనేటువంటిది లేకుండా ఈరోజు రద్దు చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో రాకముందు ఆ ఆశా వర్కర్లకు మలేషియా పోరాటాలకు ఆ పోరాటాల దగ్గరికి వచ్చి మీ కని మేము అధికారంలోకి వస్తే కనీస వేతనం పద్దెనిమిది వేలు పెంచుతామని చెప్పేసి ఇదే ప్రభుత్వం చెప్పింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరూ కూడా చెప్పి ఈరోజు వీళ్ళ కనీసం పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ వీళ్ళ గురించి చర్చించే పరిస్థితి కూడా లేదు. వీళ్ళ జీతాల కోసం కానీ వీళ్ళకు సంబంధించినటువంటి సమస్యల మీద కానీ మాట్లాడిన దాఖలు కూడా ఎక్కడ కూడా లేదు. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆశ వర్కర్ల పట్ల వ్యవహరిస్తున్నటువంటి మొండి వైఖరి నశించాలి, ఈరోజు విడనాడాలి, ఈ ఆశ వర్కర్లకు సంబంధించినటువంటి వేతనాలు పెంచాలి, పెంచే వరకు మేము ఉద్యమాలు చేస్తాము అని చెప్పేసి కూడా ఈ రకంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఈరోజు స్థానిక ఎన్నికలు ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి. ఆశా వర్కర్లకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుంటే ఈరోజు పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధమవుతామని చెప్పేసి ఈ రకంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.